హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. మరి ఈ టైంలో మరి ఎవరికి ఓటు వేయాలని జనాలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎప్పుడు కూడా మరి పొలిటికల్ అఫైర్స్ గురించి తన యొక్క ఒపీనియన్ని మనకి షేర్ చేస్తూ ఉంటారు మన తమ్మారెడ్డి భరద్వాజ సార్ ఉన్నారు. సార్ని అడుగుదాం, అసలు ఓటు ఎలా వెయ్యాలి, ఎందుకు వెయ్యాలి, ఎవరికి వేస్తే మంచిది, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి, సలహాలు సూచనలు మరి సార్ని అడుగుదామా? సార్ హాయ్, నమస్తే.
నమస్తే అమ్మా.
మొదటిగా ఓటు వేసే వాళ్ళు ఉంటారు సార్, అండ్ అలాగే మళ్ళీ ఓటు వేసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి తమ్మారెడ్డి భరద్వాజ సార్ సూచనలు ఇవ్వాలంటే ఎలాంటి సూచనలు ఇస్తారు?
అయ్య బాబోయ్, అంత ఉందా మనకి సీను?
ఉందా? ఉన్నాయి.
అంటే ఓటు హక్కు వినియోగించుకోవటం ముందు అసలు అవసరం. ఎవరైనా కానీ ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఓటును వేస్ట్ చేయకూడదు.
చేయకూడదు.
ఎందుకంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఫ్యూచర్ని గురించి ఆలోచించాలంటే ఓటు. సో ఓటును సద్వినియోగం చేసుకోవటం అవసరం. తర్వాత ఓటు ఎవరికి వెయ్యాలి అంటే ఉన్న క్యాండిడేట్స్లో యాక్చువల్గా అయితే మనకు ఉన్న క్యాండిడేట్స్లో చాయిస్ లేదు. మనకు నిజంగా పనికొచ్చేవాడిని అనుకునే చాయిస్ మనకు లేదు. ఎలక్షన్ సిస్టమ్ అటువంటిది ఈ డెమోక్రసీలో. ఎవరు కంటెస్ట్ చేస్తే కంటెస్ట్ చేసిన వాళ్ళల్లో మంచివాడు, పార్టీలకు అతీతంగా మనకు పనికొచ్చేవాడు, లేకపోతే మన ఆ కాన్స్టిట్యుయెన్సీకి సేవ చేసేవాడు, లేకపోతే ప్రజల గురించి ఆలోచించేవాడు, ప్రజల కోసం చేసేవాడు కావాలి. అటువంటి వాళ్ళకి ఓటేసుకుంటే నీ ఓటు సద్వినియోగం అవుతుంది. అంతేగాని డబ్బులు తీసుకుని ఓటేసుకోవటము, మన కులపోడని ఓటేయటము, లేకపోతే ఇంకేదో రకరకాల ప్రలోభాలకు ఇష్టం ఈ ఓటు ఓటేయటం చేసుకున్నారంటే ఓటు వృధా అవుతుంది. సో ఓటు వేసేటప్పుడు ఎప్పుడు ఆ క్యాండిడేట్ మా సరైన వాడా, చేస్తాడా చేయడా, పనికొస్తాడా పనికిరాడా, ఇతనికి కుల పిచ్చి ఉందా లేకపోతే మత పిచ్చి ఉందా, లేకపోతే ఇంకో రకమైన ప్రలోభాలు ఉన్నాయా, ఏదన్నా అతని ఈ దోసుకు తిందాం అనే ఆలోచనతో వస్తున్నాడా. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు అందరూ అట్లాగే వస్తున్నారు కదా ఎక్కువ. సో ఇటువంటి వాళ్ళు ఉన్నారా లేరా అని ఆలోచించుకుని ఓటు వేయాలి. చేస్తే కొంచెం better, బాగుపడుతుంది సమాజం.
Right right super sir. దాని అలాగే ప్రచారాలు లాస్ట్ సీజన్ అనుకో, అంటే లాస్ట్ వరకు వచ్చినాయి అని అనుకోవాలి. మరి ఈ టైంలో ప్రజల యొక్క నాడి ఏ విధంగా ఉందని అనుకోవచ్చు
ప్రజల నాయుడు అసలు ఎప్పుడు తెలియదమ్మా. మనం ఊరికే మనం కూర్చుని అనుకోవటం.
మనకి?
లాస్ట్ టైం లాస్ట్ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఈజీగా వచ్చేస్తారు, అట్లీస్ట్ బుటాబుట్టిగానే వస్తారు అనుకున్నాం. ఆయన ఇరవై మూడు దగ్గర ఆగిపోయారు. ఈయన అంతకుముందు గెలవని ఆయన ఇంకా తగ్గుతాయి అనుకుంటే ఈయనకు నూట యాభై ఒకటి వచ్చినాయి. సో ఈసారి కూడా రివర్స్ అవుతుందా, సేమ్ అవుతుందా, లేకపోతే ఇద్దరు ఈక్వల్గా వస్తారా ఏంటి అనేది చూడాలి. వీళ్ళు ముగ్గురు అందరినీ కలుపుకుని ఈయన వెళ్తున్నాడు, ఆయన ఒంటరిగా పోరాటం చేస్తున్నాడు.
ఈరోజు చేస్తున్నాడు.
సో ఎవరేం చేస్తారు అనేది మనం చూడాలి.
సో ఈ రోజనే కాదు సార్, కొన్ని సర్వేలు ఏమని చెప్తున్నాయి అంటే మళ్ళీ why not one seventy five అంటూ దూసుకుపోతున్న వైఎస్ఆర్సీపీనే మళ్ళీ తిరిగి రెండోసారి కూడా అక్కడ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కొన్ని సర్వేలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. సో దీనిపైన మీ అభిప్రాయం అంటారు?
స్పష్టంగా తెలుగుదేశం ఇది కూడా వస్తుందని కూడా కొన్ని చెప్తున్నాయి చెప్తున్నాయి అంటే ఎవరు కరెక్ట్ ఎవరు కాదు.
చెప్తున్నాయి అంటారా?
ఇంతకుముందు ఏంటంటే రెండో మూడో ఉండే నేషనల్ వైడో లేకపోతే స్టేట్ వైడో కొంచెం రీజనబుల్గా ఉండే. ఇప్పుడు నేను ఒక సర్వే చెప్తున్నాను, మీరు ఒక సర్వే చెప్తున్నారు, ఇంకెవరు పడితే వాళ్ళు తొక్క ఇది అది లేకుండా వంద మంది వంద సర్వేలు చెప్తున్నారు.
చెప్ ఎవరికి వాళ్ళు సర్వేలు చేసుకుంటున్నారు.
సో వీళ్ళకి అనుకూలమైన సర్వేలన్నీ వీళ్ళు గెలుస్తారంటున్నారు, వాళ్ళకి అనుకూలమైన సర్వేలన్నీ వాళ్ళు గెలుస్తారంటున్నారు.
కానీ జనాలు ముఖ్యం.
మనలాగా పని లేకుండా ఇట్ట కూర్చుని టీవీల్లో మాట్లాడేవాళ్ళు మన ఇష్టం వచ్చింది మనం చెప్తున్నాం.
వావ్.
నిజం ఏంటి అనేది ప్రజలు చెప్పుకోవాలి. ఆ ప్రజలు అక్కడ ఉన్నారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు, వాళ్ళు జాగ్రత్తగానే వేస్తారు, చూసి వేస్తారు. ఎవరికి వెయ్యాలో వాళ్ళకి వేస్తారు, ఎవరికి ఎలా వెయ్యాలో అలా కూడా వేస్తారు వాళ్ళు.
సో ఏ పార్టీ వచ్చినా కూడా మేనిఫెస్టోని రిలీజ్ చేస్తారు సార్. సో ఆ మేనిఫెస్టోని చూసి మనకి ఓట్లు వేస్తారేమో, ప్రజలేమో మన భవిష్యత్తు కోసం ఆ మేనిఫెస్టోలో ఏమన్నా ఉంటుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ప్రజలు ఎదురు చూసే ఆ భవిష్యత్తు ఆ మేనిఫెస్టోలో ఉంటుంది అంటారు, వాళ్ళు ఇస్తారంటారా గ్యారంటీగా గెలిచిన తర్వాత?
అంటే మేనిఫెస్టోలో ఉన్నవన్నీ చేస్తారనేది అప నమ్మకం లేని ప్రశ్న.
లేదు.
చాలా వరకు ఎవరూ చేయరు. ఇప్పుడు చెప్పుకుంటే ఎప్పటికప్పుడు ఎవరెవరో ఏదేదో చేస్తామంటారు, ఏం చేస్తారంటే ఏమీ చేయరు. ఏమీ చేయరు కదా, కొన్ని చేస్తారు కొన్ని చేయరు.
చేస్తా.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా చేయలేదు అనే ఉద్దేశంతో ఆయన్ని ఓడగొట్టారు. ఇప్పుడు ఈయన కూడా నేను మొన్నటిదాకా నవరత్నాలు మాత్రమే ఈయన మేనిఫెస్టో అనుకున్నాను. మొన్న ఎవరో చెప్తున్నారు ఈయన కూడా నూట యాభై రెండు వందలు, ఆయన ఆరు వందలు ఇచ్చాడు, అంటే ఈయన నూట యాభై రెండు వందలు ఇచ్చాడు. అంటే నాకు కరెక్ట్ నెంబర్స్ గుర్తులేవు, వందల్లో ఉన్నాయి మొత్తానికి వీళ్ళు హామీలు ఇచ్చినాయి అని.
ఓకే.
సో బట్ ఈయన నవరత్నాలు అనేదో పెట్టిన దాంట్లో ఆరో ఏడో చేశాడు, కొన్ని చేయలేదు. దాని మీద ఈ నేను అట్లీస్ట్ ఇదన్నా చేశాను, వాళ్ళు అది చేయలేదని వీళ్ళు చెప్తారు. మేము అద్భుతంగా చేసాము, మేము భవిష్యత్తు ఇరవై సంవత్సరాలకు ముందుని ఆలోచించి చేసాము, ఇతను వచ్చి సర్వనాశనం చేశాడు, ఇప్పుడు మాకు ఇస్తే మళ్ళీ ఇప్పుడు చెడగొట్టింది కూడా బాగు చేసి మళ్ళీ భవిష్యత్ తరానికి బెటర్ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇతను చెడగొట్టాడా లేదా అనేది ప్రజలు చెప్పాలి, వాళ్ళు నిజంగా వచ్చి బాగు చేస్తారా లేదనేది కూడా ఆ ప్రజలే చెప్పాలి. సో ప్రజలకి ఇప్పుడు అగ్ని పరీక్ష ఉంది.
అవును, కరెక్ట్.
ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవళ్ళు మోసం చేస్తున్నారు, ఎవళ్ళు ధర్మం చేస్తున్నారు, ఎవళ్ళు సక్రమమైన ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నారు అనేది ప్రజలు చెప్పాలి.
సో ఎవరు ఎక్కువ మేను మీరు అన్నట్టు ఎవరు ఎక్కువ నెంబర్తో మేనిఫెస్టో ఇస్తే వాళ్ళతో మనం పోకూడదు.
సో అంటే మేనిఫెస్టోలు అంటే ఏమవుతున్నాయి అంటేనమ్మా, ఇప్పుడు మీరు అసలు అడిగిన ప్రశ్న ఏంటంటే మేనిఫెస్టోతో పౌరుడి భవిష్యత్తు బాగుపడుతుందా అనేది.
హ్మ్.
ఇక్కడ మేనిఫెస్టోతో పౌరుడి భవిష్యత్తు బాగుపడుతుందంటే బాగుపడుతుంది. ఇప్పుడు నాకు పది రోజు నెలకి పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు నాకు ఇస్తారనుకో, ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చారనుకో, నేను బాగుపడింది అనుకోనా?
హ్మ్. హ్మ్.
లేకపోతే నేను జీవితాంతం ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నంతకాలం ఇస్తారని, లేకపోతే ఈ గవర్నమెంట్లో డబ్బులు ఉన్నంతకాలం ఇచ్చి మిగిలిన రోజులు ఇవ్వలేకపోతారేమో. కానీ నేను పని చేసుకుని బతికే పరిస్థితికి నన్ను తీసుకొస్తే, నన్ను ఒక పౌరుణ్ణి తన కాళ్ళ మీద తను నిలబడే పరిస్థితికి తీసుకొచ్చిన ప్రభుత్వం ప్రభుత్వం అవుతుంది. కానీ నాకు లంచంలాగా పదిహేను వందలు, రెండు వేలు, పదివేలు, ఐదు వేలు ఇచ్చుకుంటూ, ఇచ్చింది నేను తీసుకుని గడుపుకుంటూ, ఈ ఐదేళ్ళు అయిపోయినా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చి వాళ్ళు ఇవ్వకపోతే ఇప్పుడు నేను పనికి రాకుండా పోయి నెక్స్ట్ ఇంకెందుకు పనికి రాకుండా ఎట్ట బతుకుతాను?
హ్మ్.
సో ప్రతి మనిషిని పని చేయించేటట్టు, పని పనికొచ్చేటట్టు పని చేయించేటట్టు ఉండే ప్రభుత్వాలు అలాంటి మేనిఫెస్టోలు తయారు చేస్తే బాగుంటుంది.
కరెక్ట్. అవును. హ్మ్.
అది వదిలిపెట్టి ఇప్పుడు మేము వెయ్యి రూపాయలు ఇస్తామంటే వాళ్ళు ఇంకో రెండు వేలు ఇస్తాం, వీళ్ళు రెండు వేలు ఇస్తామంటే వాళ్ళు మూడు వేలు ఇస్తాం, ఇట్లా వీళ్ళు కొట్టుకుని రకరకాల అల్టిమేట్గా ఏమంటున్నారు, మళ్ళీ ఎలక్షన్ అయ్యే టైంకి వాళ్ళు అన్ని లక్షల కోట్లు అప్పు చేశారు, వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు, మీ నెత్తి మీద అప్పు ఉందంటే కాదు, వాళ్ళు చేసినప్పుడు మీ నెత్తి మీద అప్పు ఉంది, వాళ్ళు అప్పు చేసి వీళ్ళు అప్పు చేసి వీళ్ళందరూ మన నెత్తిన అప్పులేసి వెళ్ళిపోతే మన భవిష్యత్తు ఏంటి? చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. మేనిఫెస్టోలు నమ్మటం కాదు, ప్రజలకి పనికొచ్చేటట్టు చేస్తాననేది ఎవరు అనేది ఆలోచించుకుని ఓటేయాలి.
హ్మ్.
సో వాళ్ళు ఎవరు మేనిఫెస్టోలో నిజంగా నాకు తెలిసి సమాజం బెటర్ అయ్యే మేనిఫెస్టో ఉన్నవాళ్ళు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను.
అంటే ఇట్లా పథకాల ఆ!
ప్రలోభాలకు పెట్టేవాళ్ళు తప్ప మేనిఫెస్టోలో భవిష్యత్తు ఆఫ్ స్టేట్ అనుకునే వాళ్ళు తక్కువ అని.
హ్మ్. ఎందుకంటారు? అంటే లైక్ ఏపీలో ప్రజలు ఎట్లా అయిపోయారంటే ఈ పథకాలు వస్తున్నాయి కదా మాకు, వాళ్ళు ఏమంటే ప్రతి వస్తువు మీద రూపాయి రూపాయి పెరుగుతుంటే అది చూసుకోవట్లేదు, కానీ పథకాలు వస్తున్నాయి చాలు అన్న విధంగా తయారు చేశారంటారా అక్కడ?
అంటే రో పెరుగుతున్నాయి అనేది నేను ఒప్పుకున్నాను. పెరుగుతున్నాయి అంటే మొత్తం దేశం అంతా పెరుగుతున్నాయి, ప్రపంచం అంతా పెరుగుతున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెట్రోల్ ధరలు పెరిగినాయి. పెట్రోల్ ధరలు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ పెరుగుతాయి. ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి చేశాడని మనం ఎట్లా అంటే అంతకుముందు పెరిగినాయి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెరిగినాయి ధరలు.
హ్మ్.
సో పెరుగుదల కింద దీనికి సంబంధం లేదు. కేవలం వీళ్ళు వస్తే ధరలు పెరిగిపోయినాయి, లేకపోతే వాళ్ళు వస్తే వర్షాలు రాలేదు, ఇవన్నీ బోగస్. ప్రకృతి ప్రకృతిలాగానే ఉంటుంది.
హ్మ్.
ఇదేమో మొత్తం depends on so many aspects. ప్రపంచం అంతా మీద పెట్రోల్ ధరలు ఎందుకు పెరిగినాయి ఏమో తెలీదు.
హ్మ్.
ప్రపంచంలో బ్యారెల్ రేట్ ధర తగ్గిపోయింది కానీ ఇప్పుడు ఎందుకు పెరుగుతుంది, దానికి ఎవరు బాధ్యులు, ఇవన్నీ మనం అడగట్లేదు, మాట్లాడతలేదు. సో ఆటోమేటిక్గా రేట్లు పెరిగిపోతున్నాయి మనకి.
హ్మ్.
సో దాన్ని ఏమంటాం, ఎవరిని పెట్టుకుంటాం?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డినే ఒకడినే పెట్టుకుంటానికి లేదు. డెఫినెట్గా అతను కొంతవరకు బాధ్యుడు, హండ్రెడ్ పర్సెంట్ బాధ్యుడు కదా. అంటే ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మన ఇదిగా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని అదే పరిస్థితి ఉండేది.
ఉమ్.
ఎందుకంటే అవతల నీకు పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు పెరిగితే ఆటోమేటిక్ తెలియకుండా మిగిలిన ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పెరుగుతున్న కొద్దీ మిగిలిన నిత్యావసర వస్తువులు కూడా ధరలు పెరుగుతూ ఉంటాయి. సింపుల్ లాజిక్ అది.
ఉమ్.
సో దానికి ఎవరు బాధ్యులు అనేది ఒకళ్ళని కాదు, అందరూ బాధ్యులు.